అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బల శ్రీనివాస్ యాదవ్. నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ని మరియు వైఎస్ఆర్సిపి నగరాధ్యక్షుడిని. ఈరోజు నేను వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరుతున్నాను మంత్రి నారాయణ గారి సమక్షంలో. ఇంకా మాకు కొద్ది కాలమే ఉంది, పదకొండు నెలలే ఉంది. ఇప్పటి వరకు అభివృద్ధి జరగడం చాలా తక్కువగా ఉంది. ఈ పదకొండు నెలల్లో నా డివిజన్ అయితేనేమి టౌన్లో అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మంత్రి నారాయణ గారి తోడ్పాటుతో, అలాగే రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తోడ్పాటుతో అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మంత్రి గారి సమక్షంలో ఈరోజు టీడీపీలో చేరడం జరుగుతూ ఉంది. మంత్రి గారు గతంలో నాకు ఏ పార్టీ అయినా కూడా నేను వైసీపీలో ఉన్నా నాకు పర్సనల్గా నాకు సహాయం చేశారు. అయినా ఎప్పుడు పార్టీలో చేరండి అని ఎప్పుడు నన్ను అడిగింది లేదు. ఈరోజు కూడా నేను స్వచ్ఛందంగా వచ్చి ఈ పార్టీలో చేరుతున్నా. దీనిలో ఎవరి ప్రోద్బలం లేదు. Thank you very much.
Sir, కొంత బలవంతంగా తీసుకెళ్తున్నారని వైసీపీ నేతలు అక్కడ నెల్లూరులో చెప్పడం జరుగుతుంది. దీని మీద ఏమంటారు?
లేదండి, ఇప్పుడు చూశారు కదా, నేనే వచ్చాను, నేనే మాట్లాడుతున్నాను, ఎవరి ప్రోద్బలం లేదు దీనిలో.
సార్ మీరు కూడా ఏం కాదు, ఏం కాదు సార్, మీరు మాట్లాడు.